అందరికీ నమస్కారం. ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఏదైతే ఉన్నత పదవులను అనుభవించినటువంటి వాళ్ళు, లేదా వైఎస్ఆర్సీపీలో అతని ధోరణి నచ్చక, ఆ వైఎస్ఆర్సీపీ అధినాయకుడి ధోరణి నచ్చక ఇప్పటి వరకు ఓపికగా ఉండి, సో అతనితో పాటు తప్పని పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీలో ఉన్నట్టు వాళ్ళు వాళ్ళందరూ కూడా వరుసగా ఎన్నికల దగ్గరికి రావడంతో వరుసగా అందరూ కూడా బయటికి ఒక్కొక్కరిగా బయటికి రావడం జరుగుతుంది. గత రెండు నెలల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వెంట వెంటనే <clears throat> బయటికి రావడం, వాళ్ళందరూ కూడా అదే కాకుండా వేరే పార్టీలోకి తెలుగుదేశం పార్టీలోకి వలసలు వెళ్ళడం, సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారు కూడా, వైఎస్ షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఆవిడ పెట్టినటువంటి పార్టీని విలీనం చేయడం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి ధోరణిని మీడియా ముఖంగా కానీ, అంటే తెలంగాణలో ఉన్న కొన్ని రోజుల వరకు కూడా ఇండైరెక్ట్గా కామెంట్ చేయడం, ఇప్పుడు డైరెక్ట్గానే కామెంట్ చేయడం కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఉందో, సోషల్ మీడియాతో పాటు వైఎస్ఆర్సీపీ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా షర్మిల గారిని కానీ, షర్మిల వైఫ్ హస్బెండ్ అయినటువంటి అనిల్ గారిని, వీళ్ళందరినీ కూడా కామెంట్ చేయడం, చాలా రకరకాలుగా వరస్ట్గా వల్గర్గా మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ నుంచి వీడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా చాలా నీచంగా మాట్లాడడం మనం ఇవన్నీ కూడా చూస్తున్నాం పరిస్థితి. ఇవే కాకుండా విజయసాయి రెడ్డి ఎవరైతే వైఎస్ఆర్సీపీకి అండ వెన్నుదన్నుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, ఈ విజయసాయి రెడ్డి గారు కూడా గతంలో తారక రత్న గారు చనిపోయినప్పుడు హాస్పిటల్ దగ్గర కానీ, ఆ తర్వాత కార్యక్రమాల్లో కానీ చంద్రబాబు నాయుడు గారితో కలిసి మాట్లాడి ఇవన్నీ చూసిన తర్వాత కూడా వరుసగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కూడా ఆయన కూడా టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. సో కొన్ని కీలక పదవుల్లోంచి కూడా ఆయన తప్పించడం కూడా జరిగింది అనేది ఒక వే పబ్లిక్లో నడుస్తుంది, రాజకీయాల్లో కొంచెం చర్చ కూడా జరుగుతుంది ఇది విజయసాయి రెడ్డి గారి గురించి. ఎవరైతే విజయసాయి రెడ్డి గారు కూడా ఉన్నారో ఈ విజయసాయి రెడ్డి గారు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని వీడబోతున్నారు అనేది ఒక గాసిప్ అయితే, అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు, కానీ ఒక గాసిప్ అయితే మాత్రం రాజకీయాల్లో కొంచెం జోరుగా ఊపందుకుంది, ప్రచారం జరుగుతుంది. వీళ్ళు అంటే వీటిలో ఇంకొంతమంది వైసీపీ నుంచి వీడినటువంటి చాలామంది కూడా కొంతమంది ఏం చెప్తున్నారంటే, తెలంగాణలో ఉన్నటువంటి ఆర్జీవి, సో పోసాని కృష్ణమురళి, ఇటువంటి వాళ్ళని కొంతమందిని సినీ ఆర్టిస్టులను కొంతమందిని తీసుకొని వాళ్ళకి పేమెంటెడ్ not paymented అని మనకు తెలియదు, వాస్తవాలు తెలియదు, మనం మాట్లాడకూడదు కాబట్టి కొంతమందిని తీసుకురావడం, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయడం, జనసేన పార్టీని టార్గెట్ చేయడం, వాళ్ళతో మాట్లాడించడం, లేదంటే వివిధ రకాలుగా కించపరచడం, కమ్యూనిటీని లేపడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి దిక్కుమాలిన రాజకీయాలు. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏదైతే కానీ రీసెంట్గా చూసుకున్నట్టయితే విజయసాయి రెడ్డి గారు గత కొన్ని రోజులుగా కూడా, కొన్ని నెలలుగా కూడా పార్టీలో యాక్టివ్గా లేకపోవడం, సో గతంలో తరచుగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించుకుంటూ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని విమర్శించుకుంటూ వచ్చేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం అటువంటి విమర్శలకు ఎటువంటి తావు లేకుండా రావడం, సో ఏదైతే వైసీపీలో ఉన్నటువంటి కేడర్కి కొంచెం దూరంగా ఉండడం, అంటే ఏ రకమైన సూచనలు కనిపిస్తున్నాయి అంటే అంటే ఇప్పటి వరకు ఇలా ఉన్నాం కాబట్టి మనం కొంచెం ఆయన సైలెంట్గా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేయడానికి లేదా గ్రౌండ్ లెవెల్లో లేదా లేకపోతే ఆర్థిక పరంగా కానీ పార్టీ పరంగా కానీ వచ్చే ఎన్నికలకు వ్యూహాలు ఏమైనా రచిస్తున్నారా, లేదా తెలుగుదేశం పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి ఏమైనా సన్నాహాలు కానీ ప్రయత్నాలు కానీ చేస్తున్నారా, అంతర్గతంగా ఏం జరుగుతుంది, వివిధ కోణాల్లో చూసుకుంటే ఏం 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 జరుగుతుంది వెనక అనేది కూడా రాజకీయ కోణంలో కూడా ఆలోచించాలి. సో ఇవన్నీ కూడా కొంతమంది రాజకీయ ప్రముఖులు, కొంతమంది రాజకీయ కోణంలో ఆలోచిస్తే వీళ్ళందరూ కూడా జరుగుతుందంటే విజయసాయి రెడ్డి గారు కూడా చాలా మటుకు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని అని ఒక గాసిప్ అంటే నడుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. సో ఇవన్నీ కూడా చూస్తుంటే అంటే నిజంగా వాస్తవంగా చూసుకుంటే ఆయన కూడా పార్టీలో చాలా యాక్టివ్గా కనిపించకపోవడం, సో వివిధ ఆరోగ్య కారణాలు అయితే ఏమీ లేవు కాబట్టి మనం రెండు రకాలుగా ఆలోచించాలి. ఎలా అంటే ఒకటి, ఆయన సైలెంట్గా ఉండి వైఎస్ఆర్సీపీకే రాజకీయంగా ఏమైనా ఎన్నికలకు వ్యూహాలు రచిస్తున్నారా, దానికి సంబంధించి గ్రౌండ్లో ఏదైనా వర్క్ జరుగుతుందా అనేది ఒక్క కోణం అయితే, ఇంకొక విషయం ఏంటంటే నిజంగానే పార్టీకి అతను అధినాయకుడి మీద అసంతృప్తితో సో సో వైఎస్ఆర్సీపీలో నూటికి ఎనభై శాతం మంది జగన్మోహన్ రెడ్డి పోకడ కానీ, ఆ నియంత పోకడ కానీ, ఆ హిట్లర్ పోకడ కానీ, అతని గౌరవం లేని వ్యక్తిత్వం గురించి కానీ, సో అతను ప్రవర్తించే విధానం గురించి కానీ అందరూ చాలా వ్యతిరేకతతో ఉన్నారు. సో అదే వ్యతిరేకత విజయసాయి రెడ్డి వరకు వచ్చిందా అంటే సొంత చెల్లెల వరకు వచ్చింది కదా, సో ఆ వ్యతిరేకత విజయసాయి రెడ్డి వరకు వచ్చిందా, సో అతను కూడా పార్టీని వీడబోతున్నారా, లేదా పార్టీకి ఇంకా బలంగా ఏదైనా చేయడానికి గ్రౌండ్ లెవెల్లో అతను సైలెంట్గా ఉండి వర్క్ నడుపుతున్నారా అనేది మనం వేచి చూడాలి. సో కాలమైనట్లకి సమాధానం చెప్తుంది కాబట్టి ఎవరు ఎలా వచ్చినా సరే వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓటమి ఖాయమైందని గ్రామ స్థాయి నుంచి విద్యావంతులు, ఉద్యోగస్తులు, మేధావుల వరకు కూడా ముక్త కంఠంతో తెలియజేస్తున్నారు. So will should right.